సర్వకాల సర్వావస్థలయందు మాకు తోడుగాను నీడగా ఉంటున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ ఉదయకాలమందు మీ ప్రియ బిడ్డలముగా మీ పాదాల చెంత మొరపెట్టుటకు మాకు మీరు కృప చూపెట్టారు. అద్భుతాలను ఆశ్చర్యాలను చేసే దేవుడు మీరు, మహత్కార్యాలను చేసే దేవుడు తండ్రి. మహిమగల మీ నామమును లోకములో ప్రచురించుటకు నాకిచ్చిన ఈ గొప్ప భాగ్యం కొరకు స్తోత్రాలు తండ్రి. నా స్థితి నేను ఎరుగుదును నా ప్రభ, అయినా ఈ మట్టిని మీరు ప్రేమించి ఈ మట్టిలో మీ మహిమగల మాటలను పెట్టి లోకానికి తెలియపరచుటకు కృప దయచేశారు. నేనును వాక్యం వింటున్న ప్రతి బిడ్డపైన నీ కృపను సమృద్ధిగా కుమ్మరించండి. వారి కుటుంబంలో ఉన్న ప్రతి బిడ్డ మీద మీ కృప కుమ్మరించి నీ వాక్కును లోకానికి ప్రచురము చేయటానికి మాలో ఒక్కొక్కరిని మీరు అభిషేకించి వాడుకొనమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. మొదటి దినవృత్తాంతాల గ్రంథము 20వ అధ్యాయం మొదటి వచనము నుండి ఉన్న విషయాలు ధ్యానించుటకు ప్రభుల వారు సహాయము చేయని. మరుసటి ఏట రాజులు యుద్ధమునకు బయలుదేరు కాలమున యోవాబు సైన్యంలో శూరులైన వారిని సమకూర్చి అమ్మోనీయుల దేశమును పాడు చేసి వచ్చి రబ్బాకు ముట్టడి వేసెను. రాజుల కాలమందు యుద్ధము చేయటానికి ఒక కాలాన్ని వారు ఏర్పాటు చేసుకుని ఉండేవారు. ఆ కాలమందు యోవాబు గారు బయలుదేరి శూరులైన వారిని సమకూర్చుకొని అమ్మోనీయుల దేశమును పాడు చేసి రబ్బాను ముట్టడి వేశాడని. అమ్మోనీయులు మీరు బాగా ఎరుగుదురు. లోతు పెద్ద కుమార్తెకు పుట్టిన సంతానం అమ్మోనీయులు. ప్రియులారా, ఆ అమ్మోనీయులను ఓడించాడు. రబ్బా అంటే గొప్ప యుద్ధము లేక గొప్ప పట్టణమని అర్థం. ఆ రబ్బాని ముట్టడి వేశాడు.
తాను యోవాబు యుద్ధానికి వెళ్ళేటప్పుడు శూరులను తీసుకొని వెళ్ళాడు. ఈ రోజున ప్రభు పిల్లలుగా మనము ఆలోచించాలి. నేను దేవుని అప్పుడప్పుడే నమ్ముకుంటూ ఉన్నాను. నన్ను ఆత్మీయంగా బలపరిచిన వారిలో సహోదరులు పురుషోత్తం గారని ఒక ఆయన. ఆ సహోదరుడు ప్రార్థన కొండలకెళ్ళి ప్రార్థన చేసేది నేర్పించాడు. రాత్రులందు వెళ్ళిపోయి రాత్రంతా కూడా ఆ కొండల్లో ఏడ్చి ప్రార్థన చేసేవాళ్ళం. ప్రియులారా, గమనించాలి. ఆ రీతిగా నేను ఆయన సువార్త ప్రకటించటానికి వెళ్ళేటప్పుడు నేను కూడా వస్తాను బ్రదర్ అని అంటే, నీకు కత్తేది అని అడిగాడు. మా ఇంట్లో కర్రలు నరుక్కునే ఒక కత్తి ఉండేది, దాన్ని చూపెట్టాను. ఆయన పకపక నవ్వి, కత్తి అంటే ఇది కాదు, సువార్తకు వెళ్ళాలంటే మనకు వాక్యమనే ఖడ్గం ఉండాలి. నీకు వాక్యమేం తెలుసు? ఎవరైనా నిన్నేదైనా అడిగితే జవాబు చెప్పాలి. నీకు కత్తి లేదు, నీవు యుద్ధానికి వెళ్ళకూడదు, రాకూడదు. కత్తి లేకుండా నాతో పాటు యుద్ధానికి వస్తే కత్తి ఉంది కాబట్టి నేను పోరాడి జయిస్తాను. కత్తి లేని నిన్ను ఓడిస్తారు, నిన్ను ఆత్మీయంగా చంపేస్తారు. ఇలాంటివి చెప్పాడు. అప్పుడు నాకు అర్థమైంది దేవుని వాక్యము కత్తి లాంటిదని. ఈ కత్తిని పట్టుకోవటానికి బలము, శూరత్వం కూడా అవసరమని. కత్తిని పట్టి ఆడించటానికి బలం, ఎదుటి వ్యక్తితో పోరాడటానికి శూరత్వం, ఈ రెండు కూడా అవసరమే. దేవుని బిడ్డలుగా మీకు నా మనవి, ఎందరో క్రైస్తవులు మనం ఉంటున్నాం. మా సంఘంలో 1,00,000 మంది ఉన్నారు, 2 లక్షల మంది ఉన్నారు. మా సంఘంలో 10 మంది ఉన్నారు, 20 మంది ఉన్నారు అనుకునే ప్రతి బిడ్డకు ఒక తండ్రిగా నేను సెలవిస్తున్న మాట, నీవు శూరుడువేనా? నీ వద్ద ఖడ్గముందా? నీవు అమోనీయులను ఓడించగలవా? రబ్బా అనగా ఈ ప్రపంచము ఒక గొప్ప పట్టణము లాంటిది. ఇది చాలా భయంకరమైన చెడు కార్యాలతో నింపబడి ఉంది. ఈ చెడు కార్యాలను ఈ పట్టణంలో ఆరంభించింది శత్రువైన సాతానుడు.
ఈ లోకానికి వాడు నాయకుడిగా ఉండి, అధిపతిగా ఉండి, నాథుడుగా ఉండి ఈ లోకాన్నంతా తన స్వాధీనంలో పెట్టుకొని వాడు నాశనం చేయటానికి పనిబూనుకుంటున్నాడు. అయితే వానితో యుద్ధం చేయాలి, ఈ లోకంతో యుద్ధం చేయాలి. రబ్బాని ముట్టడి వేసి యోవాబులాగా శూరులను తీసుకెళ్ళి ఈ లోకనాథుడైన సాతానుని ఓడించాలి, దురాత్మల్ని ఓడించాలి, చీకటి శక్తులను ఓడించాలి. ఈ రీతిగా ఓడించి వాటి చేత బంధించబడిన ప్రతి వారిని విడిపించి ఈ లోకనాథుని మీద విజయము సాధించాలి. నీవున్నది ఒక చిన్న గ్రామం కావచ్చు, అయితే అక్కడ నీవు శూరత్వాన్ని చూపెట్టాలి. నీ చేతిలో ఖడ్గాన్ని పట్టుకొని ఆ గ్రామాన్ని విడిపించగలిగిన ఆ శూరత్వము, ఖడ్గాన్ని పట్టుకొని తిప్పగలిగిన బలము నీవు కలిగి ఉండాలి. దానికి దేవుడు అవసరం. యోవాబు దావీదు వద్ద పనిచేస్తూ ఉన్నాడు. అతడొక సైన్యాధిపతి. దేవుని వాక్యం సెలవిస్తాది, రబ్బాను ఓడించి జనులను హతము చేశాడు. అప్పుడు దావీదు వచ్చి వారి రాజు తల మీదున్న కిరీటమును తీసుకున్నాడు. దాని ఎత్తు 2 మణుగుల బంగారం, అందులో రత్నములు చెక్కి ఉండెను. దానిని దావీదు ధరించెను. మరియు అతడు విస్తారమైన కొలసము ఆ పట్టణంలో నుండి తీసుకుని పోయాను. యోవాబు శూరులు యుద్ధం చేశారు. అయితే అమ్మోనీయులు రబ్బా పట్టణము రాజును ఓడించాడు. ఆ రీతిగా ఓడించిన తర్వాత ఆ రాజుగారి తల మీద ఉన్న కిరీటాన్ని తీసుకుని అది 2 మణుగుల బంగారము, అందులో రత్నములు చెక్కి ఉన్నాయి. దానిని దావీదు ధరించాడు. దావీదు అను మాటకు ప్రేమించబడినవాడు అని అర్థం. ప్రపంచంలో ప్రేమ అనేది ఉంది. నా భార్య నన్ను ప్రేమిస్తుంది, నా పిల్లలు నన్ను ప్రేమిస్తారు, నేను నా భార్యని పిల్లల్ని ప్రేమిస్తారు, నా విశ్వాసులు నన్ను ప్రేమిస్తారు, నేను మా విశ్వాసులను ప్రేమిస్తాను, మా దైవ సేవకులు నన్ను ప్రేమిస్తారు, నేను వారిని ప్రేమిస్తాను. అయితే ఈ రీతిగా కాదు, నేను దేవుని చేత ప్రేమించబడి ఉండాలి.
దేవుని చేత ప్రేమించబడిన వారు ప్రపంచంలో ఒక్కరే, ఆయనే యేసు ప్రభుల వారు. తన ఏకైక కుమారుడైన యేసు ప్రభుల వారిని తండ్రి గారు ప్రేమించి ఈ పాప లోకమునకు పంపాడు. ఆ కృపగల దేవుని యొక్క కనికరం చేత ఆయన క్రింద మనము పనిచేస్తూ ఉన్నాం. యోవాబులాగా యుద్ధం ఆడాలి. యోవాబు దగ్గరున్న శూరుల వలె మనము ఖడ్గాన్ని ఆడిస్తూ ధైర్యంగా చావో వీరమరణమో లేక చంపడమో శత్రువుని ఓడించడమో ఆ రీతిగా ఈ లోకంలో యుద్ధం చేసి ఆ లోకనాథుణ్ణి ఓడించాలి దేవుని పిల్లలుగా. అప్పుడు లోకనాథుడు ధరించిన ఆ కిరీటాన్ని తిరిగి సర్వశక్తిమంతుడైన దేవుడు పొందుకోవాలి. ఆదాము ద్వారా ఈ లోకాన్ని ప్రభులు వారు పోగొట్టుకున్నారు. అప్పుడు ఈ లోకానికి నాథుడుగా సాతానుడు కిరీటాన్ని పెట్టుకొని లోకాన్ని పాలిస్తూ ఉన్నాడు. ప్రతి క్రైస్తవుడు ఈ రోజున శూరుడు కావాలి. ప్రతి క్రైస్తవుడు వాక్యమనే ఖడ్గమును పట్టుకొని అపవిత్రాత్మల్ని, దురాత్మల్ని, చీకటి శక్తులను, అంధకార శక్తులతో పోరాడి ఓడించాలి, ప్రజలను విడిపించాలి. వాని ఓటమి కన్నులారా ప్రభువు చూడాలి. వాడు ఓడిన తర్వాత వాడు ఆదాము వద్ద నుండి తీసుకున్న కిరీటాన్ని నా ప్రభులు వారు మరలా తీసుకొని దావీదులాగా ధరించాలి. ఆ కృపగల దేవునికి మహిమ కలగాలి. ఆ రీతిగా మనమందరము జీవింతుముగాక. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. రెండవ వచనము పూర్తయ్యాది. ఆమెన్, ఆమెన్.